హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఎంతో టేస్టీ అండ్ రుచికరమైన దోశలోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా చాలా టేస్టీగా ఉండే మాడుపు కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సింపుల్ అండ్ ఈజీ, క్విక్గా అయిపోతుంది ఈ మాడుపు కారము. ఒక వంద గ్రాముల మిరపకాయలు తీసుకొని కొట్టుకుంటే మనకి త్రీ ఫోర్ మంత్స్ ఉంటుంది ఈ కారము. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా మనము మాడుపు కారం తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎండిమిరపకాయలు, వీటిని తొడాలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకుందాము. కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే ఒక కప్ కరివేపాకు. ఈ కరివేపాకు అనేది మాడుపు కారంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కంపల్సరీ వేసుకోవాలి. అలాగే ఒక చిన్న గ్లాస్ సైజ్ అంతా ధనియాలు, ఒక మినపగుండ్లు, పచ్చిపప్పు, ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి బాండీ పెట్టుకొని ఫస్ట్గా మనము కొంచెం తగినంత నూనె పోసుకుందాము. అలాగే మనము తొడాలు తీసి పక్కన పెట్టుకున్న ఎండిమిరపకాయల్ని ఫస్ట్ వేయించుకుందాము. ఈ ఎండిమిరపకాయలు అనేది బాగా వేయించుకోవాలండి దూరగా. ఇలా వన్ బై వన్ అన్నీ వేయించుకొని మనము పక్కన పెట్టుకుందాము. ఫస్ట్ ఎండిమిరపకాయల్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండిమిరపకాయలు అయితే మనకి వేగిపోయినాయండి. వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో మనము ప కరివేపాకు వేసి వేయించుకుందాము. కరివేపాకు అనేది హెయిర్ గ్రోత్కి చాలా మంచిదండి. దీన్ని కారంలో వాడుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు అనేది వేగిపోయింది, తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం దినుసులు వేయించుకుందాము. ఫస్ట్ ధనియాలు వేసుకొని తర్వాత పచ్చిపప్పు, మినపగుండ్లు, జీలకర్ర వేసి ఈ అన్ని దినుసులు బాగా కలిసేలాగా బాగా దోరగా వేయించుకుందాము.
ఈ దినుసులు అనేవి బాగా దూరగా వేయించడానికి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనము చింతపండు కూడా వేసుకుంటే చింతపండు అనేది మగ్గిపోతుంది ఆ వేడికి. చింతపండు అనేది తొలకలు తీసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేయించుకున్నాక మనము కాసేపు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చి తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము, మెత్తగా పొడి చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో మిరపకాయలను అయితే వేసుకుందాము. తర్వాత మనం వేయించుకున్న దినుసులను కూడా వేసుకొని దీంట్లోకి మనము ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుందాము. వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాము. మనకి పొడి అయితే బాగా ఇలా వచ్చిందండి. ఈ పొడి అనేది మాడుపు కారం అనేది మనకి దోశలోకి, ఇడ్లీలోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే please like and subscribe my channel.